Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా పది గంటలకు మదనపల్లి టమోటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఇక ఈరోజు ఎనిమిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం బుధవారం. ఇక మదనపల్లి టమాటా మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ వెయిట్తో వేల ధరలు వేలం వేశారు. ఈరోజు అయితే ధరలు అయితే చాలా స్లోగా నడుస్తున్నాయి, రోజు రోజుకు తగ్గుముఖం పడుతున్నాయి. డైరెక్ట్గా మనం ధరలకు వెళ్దాం. సూపర్ టాప్ ఐటమ్స్ అయితే ఈరోజు మూడు వందల యాభై నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు ఇరవై రూపాయల వరకు పలికింది. ఇంతవరకు మనకు అందిన సమాచారం ప్రకారం ఐదు వందల ఇరవై రూపాయలు టాప్ ధర. ఇక మీడియాలు, మిక్సింగ్లు, యావరేజ్లు తెలుసుకునే ముందుగా రైతు సోదరులారా, వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మిగతా మరికొంతమంది రైతులకు ఈ వీడియో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేసి అందరికంటే ముందుగా ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆల్ కామెంట్స్ ఓకే చేయండి. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే వంద రూపాయలతో ప్రారంభమై వంద యాభై, రెండు వందల రూపాయల వరకు ధర పలుకుతున్నవి. ఇక మీడియాలు, మిక్సింగ్లు అయితే రెండు వందల రూపాయలతో ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు ధర పలుకుతున్నవి. యావరేజ్గా ఎక్కువ లాట్లు అయితే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు ఎక్కువ లాట్లు ధర పలుకుతున్నాయి. ఇంకా సూపర్ టాప్ ఐటమ్స్ అయితే నాలుగు వందల రూపాయల పైగా నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు ఇరవై వరకు పలుకుతున్నాయి. మనకు అందిన సమాచారం ప్రకారం Madanapalle tomato top price today five twenty rupees only. ఇంకా వంకాయ ధరలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు Chennai market tomato and brinjal prices video లింక్లో Rc media ద్వారా వంకాయ ధరలు తెలుసుకోగలరు. మిడ్ నైట్ రెండు గంటలకే చెన్నై మార్కెట్ నుంచి ఎన్విటి కుమార్ ద్వారా డైరెక్ట్గా ఫోన్ చేసి ఖచ్చితమైన ధరల వివరాలు మీకు ఆ వీడియోలో అందించాము. ఎవరైనా తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నవారు ఆ వీడియో ఓపెన్ చేసి తెలుసుకోవాల్సింది కోరుచున్నాము. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ధరల వివరాలు తెలుసుకోవడానికి Rc media యూట్యూబ్ ఛానల్ను నిరంతరం ఫాలో కండి. Thank you for watching Rc media. Thank you.